విధంగా కట్టుకోవాలి అనేది మొత్తం చెప్పాను కదా. ఇంకొక ముఖ్య విషయం చెప్పాలి మీకు. సమైక్యలో కానీ సంఘాల సభ్యులలో కానీ గొడవలు వస్తే ఆర్పి ఏ విధంగా పరిష్కరించాలనేది ముఖ్యంగా ఇది ముఖ్యం. ఎందుకంటే సమైక్యలో సంఘాల మధ్య అవగాహన అనేది చాలా, సభ్యులలో సఖ్యత అనేది ముఖ్యము. ఇది ఉన్నట్లయితే సమైక్య చాలా చక్కగా నడిచిపోతుంది, సంఘాలు కూడా చాలా బాగుంటాయి. ముఖ్యంగా సమైక్యకు సంబంధించిన అధ్యక్షురాలు, కార్యదర్శి, కోశాధికారి చాలా చక్కటి వాళ్ళు ఉన్నట్లయితే ఆ సమైక్య అభివృద్ధి బాగా చెందుతుంది. ఏమి తెలియని వాళ్ళని పెట్టుకుంటే అది డెవలప్ చేయరాదు. మళ్ళీ ఒకటి అధ్యక్షురాలు ఎన్నుకున్నారంటే వాళ్ళు కరెక్ట్గా సభ్యులకు చెప్పి వివరించే వాళ్ళని మీరు అధ్యక్షులుగా, కార్యదర్శులుగా, కోశాధికారిగా పెట్టుకోవాలి. ఒకవేళ సంఘాలలో గొడవ వచ్చినా కూడా ముగ్గురుతో పాటు ఆర్పి కూర్చొని సమస్యను పరిష్కరించుకోవాలి. అయితే ఇప్పుడు ఒక ముఖ్య విషయం చెప్పాలి. సంఘాలలో సభ్యుల మధ్యలో గొడవలు వస్తే ముఖ్యంగా వాళ్ళు రావాల్సింది సమైక్య అధ్యక్ష, కార్యదర్శి, కోశాధికారి, ఆర్పికి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. మా సంఘంలో ఈ విధంగా గొడవలు జరుగుతున్నాయి, ఈ విధంగా జరుగుతున్నాయి అనేది సమైక్య కాడికి రావాలి. కానీ ప్రతిదానికి దగ్గరలో ఉన్న ఐకేపీ రూరల్ ఆఫీస్ అని, మెప్మా ఆఫీస్ అని పోకూడదు. ఎవరి సమస్యను వాళ్ళే పరిష్కరించుకోవాలి. మనకు సమస్య సంఘాలలో లోన్లు లెక్కలు చెప్పలేదనో, పొదుపులు లెక్కలు చెప్పలేదనో సభ్యుల మధ్యలో గొడవలు తప్పనిసరి వస్తాయి. లేకపోతే లోన్ తీసుకునేటప్పుడు ఒక సభ్యురాలికి ఎక్కువ ఇవ్వడం, ఒక సభ్యురాలికి తక్కువ ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాంటి జరిగే సందర్భంలో గొడవలు వస్తాయి. అట్లాంటప్పుడు ఆర్పి ఏం చేయాలి? వాటిని సానుకూలంగా పరిష్కరించాలి. అధ్యక్ష కార్యదర్శుల కాడ ఉండి వాళ్ళకి సంబంధించిన విషయాలు పూర్తిగా వినాలి. సభ్యులందరి చెప్పినవన్నీ విన్నాక అక్కడ గొడవ జరగకుండా చూసుకోవాలి. ఏ సమస్య వచ్చినా కూడా మన సమైక్యలోనే సమస్యను సాల్వ్ చేసుకోవాలి. ఆర్పిని కాదని సంఘాలు ఆఫీసుల చుట్టూ తిరగడం అనేది అది కాదు. ఫస్ట్ ఆర్పి దగ్గర చేసుకోవాలి. ఆర్పి కాదు, అధ్యక్షురాల వల్ల కాదు అన్నప్పుడు మీరు సిబ్బందిని సంప్రదించాలి. కాందంటూ ఉండదు. కాకపోతే వ్యక్తిగత కారణాల వల్లనో, లేకపోతే ఆర్పి నచ్చకపోతేనో, అధ్యక్షురాలు నచ్చలేదనో, ఒకసారి మనం ఏర్పాటు చేసుకున్న తర్వాత వ్యక్తిగత కారణాల చేత గొడవలు పెట్టుకోవద్దు.
ఆమె పని చేయించుకోవాలి. ఆర్పిని పెట్టుకున్న తర్వాత మంచిగా పని చేయించుకోవాలి. ఈ విధంగా చేయాలమ్మా అని చెప్పి చేయించుకోవాలి. కానీ ఇక ఆర్పి నచ్చలేదని, లేకపోతే ఆమెకు జీతం వస్తుందనో, లేకపోతే ఆమెకి లోన్ లింకేజ్ ఇచ్చినప్పుడు డబ్బులు వస్తున్నాయి ఆశపడి ఈమెను తీసేసి పెట్టుకోవాలనేది అట్లా గొడవలు పెట్టుకోవద్దు. ఒకసారి పెట్టుకున్నాం మనం ఆర్పిని అంటే చక్కగా పని చేసుకోవాలి, చేయించుకోవాలి, లెక్కలు చెప్పించుకోవాలి, అన్ని విషయాలు పర్ఫెక్ట్గా చేయించుకోవాలి తప్ప ఏ కారణం లేకుండా గొడవలు పెట్టుకోకూడదు. సంఘాలలో సమైక్యల అధ్యక్షులు సంఘాలు వచ్చి లెక్కలు కరెక్ట్గా సంవత్సరానికి ఒకసారి జనరల్ బాడీ పెట్టుకున్నట్టు, మహాసభ అయినా జనరల్ బాడీ అయినా ఒకటే పెట్టుకున్నట్లయితే, లెక్కల సమావేశంలో వివరంగా చెప్పినట్లయితే ఏ గొడవలు రావు. మన సంఘమే ఉందనుకోండి, ఫస్ట్ 100 రూపాయలు పొదుపు చేసుకున్నాం, 100తో స్టార్ట్ చేసినాం, సంవత్సరానికి 1200 అవుతాయి. అట్లా దానికి పొదుపు ఖాతాపై వడ్డీ పడుతుంది. ఆ విధంగా పొదుపులో అప్పు తీసుకుంటే ఆ అప్పుకు వడ్డీ వస్తుంది. అట్లా లెక్కేసుకోవచ్చు చదువుకున్న వాళ్ళు. లేకుండా ఎప్పటికప్పుడు చూసుకోవాలి. ఎందుకంటే ఆర్పీలు చేసేది కొన్ని చోట్ల వలన మేము మా సంఘం నష్టపోయినట్టు నష్టపోవాల్సి వస్తుంది. కాబట్టి చూసుకోవాలి. కొన్ని మేము సంఘాల మధ్యలో సఖ్యత లేకపోవడం వలన, సంఘాల సమావేశాలు ఇప్పుడు ఏర్పాటు చేయకపోవడం వలన ఆ విధంగా జరిగింది. అందుకే చెప్తున్నాను, సంఘాలలో ఎవరున్నా కూడా మనకు బాగు చేస్తే చాలు అనుకోవాలి. అట్లయితేనే సమైక్యలు బాగుపడతాయి. ఇంకా సంఘాలలో గొడవ పెడితే మధ్యలో వాళ్ళకి ఏముంటుంది, వీళ్ళు అడిగినప్పుడు చూద్దాంలే అన్నట్టుగా వాళ్ళు చేసే పని వాళ్ళు చేసుకుంటారు. ఉన్న 10 సంఘాలైనా కూడా పర్ఫెక్ట్గా చేసుకొని సమాధానాలు చెప్పుకొని ఇప్పటికైనా నడిపించుకుందాం అనేది ఉంటే ఏ సమైక్యలో గొడవలు రావు, మధ్యలో ఎవరు ఇన్వాల్వ్ అవ్వరు. అక్కడ అధ్యక్షురాలు అధ్యక్షురాలు స్వార్థం చూసుకోదు, ఆర్పి ఆర్పి స్వార్థం చూసుకోదు. ఇక ఎవరు మీటింగ్కి పిలిస్తే రాకపోతే వాళ్ళది వాళ్ళే, వీళ్ళది వీళ్ళే చూసుకుంటారు. మా సమైక్య అయిపోయినట్టు అయిపోతుంది. కాబట్టి ఏ సమస్య వచ్చినా కూడా మంచిగా ఎట్లాగో నెలకు ఒక రోజు సమైక్య సమావేశం ఉంటుంది. ఆ సమైక్య సమావేశానికి వాళ్ళని రమ్మని ఆ రోజు సాల్వ్ చేసుకొని తీర్మానంలో ఆ విషయాన్ని ఎంట్రీ చేసుకోవాలి. చాలా ముఖ్యం. ఆ మీటింగ్ రోజు ఏం జరుగుతాయో ఆ సమావేశంలో జరిగిన విషయాలన్నీ తీర్మానంలో ఉండాలి తప్పనిసరి. ఈరోజు మేము మీటింగ్ పెట్టుకున్నాం, ఈరోజు దీనిపైన చర్చ జరిపినాం, చర్చ జరిగిన తర్వాత ఏం జరిగింది, ఎలా సాల్వ్ అయిపోయింది అనేది కూడా రాసుకోవాలి. రాసుకున్న మళ్ళీ మరుసటి నెల ఏం చేయాలి, ఆ తీర్మానాన్ని పోయిన నెల జరిగింది ఈ విధంగా అయిందని చదివి వినిపించిన తర్వాత సమావేశం ఏర్పాటు చేసుకోవాలి. అట్లా అందరి సభ్యులకు తెలుస్తాయి. ఆ సభ్యులకు తెలవడం, మళ్ళీ సంఘాల మధ్యలో మీటింగ్లు పెడితే ఆ సభ్యులకు వివరించడం చేసినట్లయితే ఎక్కడ కూడా గొడవలు రావు.
కావాలని తెచ్చుకునేటివి కొన్ని ఉంటాయి. కొందరేమో కావాలని చేస్తారు, కొందరేమో తెలియక చేస్తారు. అందుకే చెప్తున్నా, తెలిసినా తెలియకపోయినా ఏ విషయాలైనా సమైక్యలో సాల్వ్ చేసుకున్నట్లయితే ఆ సమైక్య మంచిగా నడుస్తుంది. మంది ఎవరు చెప్పింది కూడా పట్టించుకోవద్దు మీరు. వాళ్ళు ఏదో చెప్తారు, ఎవరైనా కూడా ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు వాళ్ళు. అట్లా మీరు పట్టించుకోవద్దు. మీది మనది అనే భావనతోటి మీరు సమావేశాలు పెట్టుకొని ఏర్పాటు చేసుకొని ఆర్పి చెప్తుంది ఈ విధంగా, అధ్యక్షురాలు ఏం చేయాలని చెప్తుంది, అక్కడ సాల్వ్ అయిపోతుంది. ఆ విధంగా అయితే సంఘాల సమైక్యలు మంచిగా నడుస్తాయి. ఓకేనండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.